అంత కాకుండా కొంచెం స్ట్రెచ్ చేసినట్టు మాస్టర్ ఏమన్నారండి ఇంకా లెటర్ వచ్చింది దీని గురించి ఆటోమేటిక్ గా మేకర్స్ తో మాట్లాడతారు కదా డైరెక్టర్ తో కావచ్చు ప్రొడ్యూసర్ తో హీరోతో ఈ టాపిక్ లో శేఖర్ మాస్టర్ రియాక్షన్ ఏంటంటే అసలు మీతో మాట్లాడాలంటే భయం నాకు నిజంగా మీకు ఆన్సర్ చెప్పాలంటే భయం వేస్తుంది కానీ ఇప్పుడున్న ఈ త్రీ ఫోర్ డేస్లో ఉన్న అంటే ఈ అవుట్లు వెళ్ళాలి చెక్ చేసుకోవాలి ఇట్లన్నింటిలో ఉండి అసలు మాట్లాడడం అవ్వలేదండి సో మాకు తెలిసింది ఇలా వచ్చిందని రాగానే అరే మేము మేము మనసులో కూడా ఏంటంటే ఎప్పుడు మాకు అంత అనిపించలే తెలిస్తే వాంటెడ్గా ఉంటే డెఫినెట్గా ఆ డెసిషన్ ఉండేది కాదు సో ఓకే బట్ ఇలాంటి ఇలాంటిది వచ్చింది మహిళా కమిషన్ నుంచి అండ్ సెన్సార్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అనగా దాన్ని తగ్గట్టు కరెక్ట్ చేసామండి అండ్ ఖచ్చితంగా సినిమా మొత్తం కూడా మిగతాది కూడా అసలు క్లీన్ సినిమా అండి సో ఎవరేమి ఇబ్బంది పడరు